So just for the formal, uh, uh, we don't want to be in the stage. So this is just gonna uh, happen. But we all were going to have few representatives to happen from the state street, like all of you. Just uh, request uh, Harish sir to be just uh, thank you, and Kalyan, sir but yes, please, uh, Baradwaj sir, behalf of uh, state street and Rupali, Vaishali, uh, can you just? Just for the uh, formal, so this is again for the sustainability point of view. We also associated with the Sudhakar Foundation. I request Sudhakar Gaut to be present with us, who have organized the entire this uh, approach with the partner, who is going to take uh, our impactful work along with the Panchayati Raj, the lo local panchayats. So with the women uh, rural empowerment scheme, so the women's are you might see in the outside. So they are going to be continuously monitor this. Uh, the plants which we are going to sample. So whenever we do something it has to continue by somebody else, right? So that's how in the rural we associate to continue that process. Thank you so much for all of you being here and uh, putting this uh, great effort. This is a particular period, I mean June to August is a particular period when we do such kind of things. It's naturally grow and thank you so much for all the support and even you are spending uh, your weekend. Big thanks to all of you for uh, being here. సార్ మేము మోటివేషన్ నుంచి మోటివేషన్ ఇండియా నుంచి వచ్చాము సో నా పేరు ప్రవీణ్ సో ఇక్కడ మొక్కలు నాటించడానికి ఈ రాయరావుపేటలో సుధాకర్ గౌర్ గార్డ్ సపోర్ట్తో ఇక్కడికి వచ్చాము మనం ఇనిషియల్గా మనం ఈరోజు ఏమేమి చేయబోతున్నాం ఎన్ని మొక్కలు నాటిపోతున్నాం ఈ సీడ్ బాల్ అనేటివి ఆల్రెడీ వన్ వీక్ బ్యాక్ రెడీ చేసాం అనమాట అంటే చిన్న చిన్న ఫ్రూట్స్ ఉన్న మొక్కల్ని ఆల్రెడీ ఒక బాల్ లాగా రెడీ చేసి వాటిని ఇక్కడ త్రో చేయడానికి వాలంటీర్స్ని తీసుకొచ్చాం ఇక్కడికి సో వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ సీడ్ బాల్ త్రో చేయడం వల్ల ఫారెస్ట్ వైడ్గా గ్రో అవుతుంది సో మా ఏమేమంటే వృక్ష రక్షితీ రక్షిత సో చెట్లు ఎన్ని పెరిగితే అంత మంచిది మాకు సో చెట్లు నాటి నేచర్ని పరిరక్షించాలని చెప్పి ఈ ఈ కాన్స్టేషన్ ఇక్కడ ఎంచుకున్నాము ఇది అన్నిటికీ సపోర్ట్ చేసిన సుధాకర్ గౌడ్ గారికి ఈ సీట్ బాల్స్ ఆల్మోస్ట్ ఒక ఐదు వేల నుంచి ఆరు వేల సీట్ బాల్స్ రెడీ చేస్తున్నాం అంటే ఐదు వేల నుంచి ఆరు వేల మొక్కలు పెరుగుతాయి ఇటు పక్క ఆ మొక్కలు మనకి జంతువులకైనా మనుషులకైనా ఫ్రూట్ ఫ్రూట్స్ తినడానికైనా కూడా హెల్ప్ అవుతాయని మాకు ముఖ్య ఉద్దేశం పాటుగా ఇక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ మనం రాయరావుపేట రోడ్డు ఇరువైపులా చాలా మొక్కలు ఆల్మోస్ట్ మూడు వందల నుంచి నాలుగు వందల మొక్కల్ని నాటుతున్నాం దీనికి సహకరించడానికి స్టేట్ అనే కంపెనీ నుంచి ఒక నూట యాభై మంది వాలంటీర్స్ వచ్చి మోటివేషన్ ఇండియాతో అసోసియేట్ అయ్యి సుధాకర్ ఫౌండేషన్ ఇక్కడ లోకల్ వాళ్ళతో అసోసియేట్ అయ్యి లోకల్ పంచాయతీ వాళ్ళతో అసోసియేట్ అయ్యి ఇన్ని చెట్లు నాటుతున్నాం ఇక్కడ సో వీటన్నిటిని నాటడం వల్ల మనం మనం వాతావరణము బాగుంటుంది నేచర్ అంతా ఫ్రెండ్లీ అవుతుంది ఇప్పుడు వర్షాకాలం కావడం వల్ల ఈ మొక్కలు వాటబగా వాటి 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 మీద గ్రో అయ్యి సో హెల్ప్ చేస్తాయని చెప్పి అనుకుంటున్నాము సో ఇలాంటివి మేము రెగ్యులర్ గా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ లో చేస్తాం అక్కడ ఇండియా చేస్తాం మొట్టమొదటిసారిగా మేము తెలంగాణ లో బీబీ నగర్ లో ఇక్కడ వచ్చి రాయరావుపేటలో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఇక్కడ మాకు లోకల్ సపోర్ట్ ఉండడం వల్ల సుధాకర్ సార్ సుధాకర్ గౌడ్ సార్ ఇక్కడ సపోర్ట్ ఉండడం వల్ల మేము ఇక్కడ రావడం జరిగింది సో దీనికి సహకరించిన లోకల్ వాళ్ళకి ఇక్కడ ఉన్న పంచాయతీ వాళ్ళకి అందరికీ మా కృతజ్ఞతలు ఇలాంటి All these boring speeches and everything. So I just want to make sure two things that are clear. So right now, right? If you think today is not this volunteering day, what would you be doing? <laughs> yeah, obviously we'll sit at home, we'll just relax, we'll watch some movies, we'll watch Netflix and all. Otherwise, we'll just take our card and then we we'll go for shopping or some other thing. But today we are so proud that. We contributed something to this society by planting or by growing some seeds. Seed all the energy, right? Very big class. A small a token of appreciation from our side. Just a small token of appreciation. That's give it with you with that. I request uh Sudan to just review the token of it to all these people, guys. I expect next time everybody will be here by like them. That. సైడ్ ఐ జనరల్ టు సో బిగ్ అండ్ రిక్వెస్ట్ షేర్ నా పేరు సుధాకర్ అని నేను ఎంపీపీ ఈ మండలికి మండల ప్రజా పరిషత్ ప్రెసిడెంట్ని నేను అది పొలిటిషియన్ అని దాదాపు సెవెంటీన్ ఇయర్స్ నుంచి సోషల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ అవుతున్నాను దాదాపు పొలిటికల్ ఫీల్డ్లో థర్టీ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ కాకపోతే ఈరోజు పొలిటీషియన్ అంటే ఓ బ్యాడ్ ఇంప్రెషన్ ఉంటుంది వరెస్ట్ అంటే నిజంగా అంతే వివస్థనేట్లు తయారైంది పొలిటీషియన్ ఉంటుంది కానీ నేను దాన్ని జరిపేయాలనే ప్రయత్నంలో చాలా సంవత్సరాల నుంచి స్ట్రగుల్ చేసుకుంటూ నిజ రోజుగా మంచి అనేది పబ్లిక్ అందాలనే తాపత్రయంతో దాదాపు థర్టీ ఇయర్స్ నుంచి సిన్సియర్గా పనిచేసుకుంటూ వస్తున్నాం లాస్ట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎంపీపీగా అయినాను సో ఎల్డిఎస్ చారిటీ అండ్ మోటివేషన్ తోటి నేను టూ థౌజండ్ ఎయిట్ ఎల్డీఎస్ అయితే సెవెన్లో ముందు పరిచయం అయింది ఎల్డిఎస్ ఛారిటీ తోటి దాదాపు రెండు వందల టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ వాటర్ ప్లాంట్స్ ఈ ఏరియా అంతా ఫ్లోరైడ్ కంటే ఉంటుండే డ్రింకింగ్ వాటర్ అంతా ఫ్లోరైడ్తో నుండి మోకాలు అన్నీ ఈ ఏరియా బాగా నల్గొండడం సో మోటివే మన ఎల్డీఎస్ చార్టీ వాళ్ళతో దాదాపు రెండు ఓటు ప్లాన్స్ అంటే డిస్ట్రిక్ట్లో పెట్టి వాళ్ళ సపోర్ట్ తీసుకొని ప్లాన్స్ పెట్టడం జరిగింది తర్వాత మోటివేషన్ ఎన్టీఆర్తో టైఅప్ అయిన తర్వాత ఎల్డీఎస్ చార్టీ వాళ్ళు మోటివేషన్ తోటి ట్రైఅప్ అయ్యి ఇక్కడ ఇదే హాల్లో దాదాపు ఎనభై ట్రైసైకిల్స్ అంటే బాడీ బేస్డ్ అంటే చేసి బాడీ మెజర్మెంట్స్ తీసుకొని దాని ప్రకారం హ్యాండికాప్టర్స్కి దాదాపు ఎయిటీ రైస్ సైకిల్స్ కూడా ఇదే ప్లాన్ ఇక్కడో ఫోర్ ఇయర్స్ బ్యాక్ సో ఏ ప్రోగ్రామ్ చేసినా పబ్లిక్కి రీచ్ కావాలని ఆలోచనతో చేస్తున్నాం నాకు మోటివేషన్ తర్వాత ప్రాణ ప్రవీణ్ గారు మరి శేఖర్ గారు నాక్కడ అటాచ్ అయిన తర్వాత ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం స్టేట్ స్ట్రీట్ వాళ్ళతో అంటే రండి మీరు ఏ ప్రోగ్రామ్ తీసుకున్నా మొట్టమొదటిగా మా భువనగిరి బీపీ నగర్ గుర్తుపెట్టుకుంటారు మీరు ఎలాంటి యాక్టివిటీస్ తీసుకునే సిద్ధంగా ఉందాం స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చాలా చేసుకోవాలి ఈరోజు ఏమైందంటే సొసైటీలో బీటెక్ డిగ్రీలు అన్ని పాస్ అయ్యేందుకు రోడ్ల మీద తిరిగే పరిస్థితి ఉంది బికజ్ అంటే వెరీ స్కిల్స్ ఆ స్కిల్స్ లేకపోవడం వల్ల బాగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి ఇలాగా హరీష్ గారితో మాట్లాడుతున్నప్పుడు మేము ఇట్లాంటి ప్రోగ్రామ్స్ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ తీసుకుంటున్నాం అన్నప్పుడు మా దగ్గర తీసుకోండి మా ఏరియాలో తీసుకోండి కంపల్సరీ అయిన ఆలోచనతో ఉన్నాను స్కిల్స్ అంటే యువత గ్రామీణ యువత చాలా వరకు కమిట్మెంట్ పనిచేసే వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళకు వే ఎక్కడో వాళ్ళు తెలియక మరి కమ్యూనికేషన్ స్కిల్స్ లేక టాలెంట్ లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితులు మీరు వాళ్ళతో వర్క్ చేయించుకుంటే పర్ఫెక్ట్గా చాలా బ్రహ్మాండంగా పనిచేసే స్థితిలో ఉంటారు కమిట్మెంట్ నుంచి పనిచేసే పరిస్థితిలో ఉంటారు మీరు వాళ్ళని మూడు చేసుకోవడమే ఇంపార్టెంట్ అని ఎంత కరీస్తో తీసుకెళ్ళినప్పుడల్లా తప్పకుండా మీరు ఏ ప్రోగ్రాం తీసుకున్నా మొట్టమొదటి మమ్మల్ని గుర్తుపెట్టుకోండి హండ్రెడ్ పర్సెంట్ సిన్సియర్గా వాటర్ సిన్సియర్గా పనిచేసుకుంటూ వస్తున్నాం నేను రాజకీయాల్లో డబ్బులు సంపాదించుకోవడానికి రాలి ఎంతసేపు సార్ రాజకీయ సంపాదించుకోవడానికి మార్గాలు మాకు చాలా ఉన్నాయి వేరే ఉన్నాయి నాకు బిజినెస్ ఉన్నాయి ఎంత వీలర్ షోరూము టూ వీలర్ నాకు చాలా సంవత్సరాల నుంచి నేను రియల్వే ఎస్టేట్ ఫీల్డ్లో ఉన్నా నాకు వేరే ఆప్షన్స్ ఉన్నాయి నేను ఎట్లా సంపాదిస్తున్నానో అట్లే ఖర్చు పెట్టుకుంటూ పోతున్నాను సొసైటీకి నా మార్గం అది కాబట్టి సొసైటీ మార్చాలనే ప్రయత్నంలో మీరందరికీ భాగస్వామ్యమే మీరు రావడం మీ అందరికీ పేరు పేరు తీర్కోవాల్సి రోజు చేయడం అనేది మేము సొసైటీ మారుతుంది లేకపోతే మారదు మనకి మనం చేంజ్ అయినప్పుడే సొసైటీ మారుతుంది కాబట్టి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ముందు ముందు బ్రహ్మాండంగా తీసుకున్న ఆలోచన స్టేజ్